ఏయ్ బాబు లేవ్.
దొంగ దొంగ పట్టుకోండి.
ఆడికి నాకు సంబంధం లేదు.
దొంగ దొంగ.
సొమ్ములు ఉన్నోళ్ళు సోకుల కుర్రాళ్ళు.
నాకు ఒక గన్నిస్తారా? అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక
అసలు నేను దెంపలే.
సో అలాగే welcome to Chichora boys. అయితే మై గానికి ఇప్పుడు డేర్ అయితే ఇస్తున్నాను నేను. ఏం డేర్ అంటే బొబ్బన మెడలో చైన్ ఉంది, ఆ చైన్ ఎత్తుకుని రావాలి.
పోయి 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 బొబ్బల మీద నొక్కుతున్నాయింది.
బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
డేర్ వేయాలా?
నడు పంప.
నేను చెప్పినట్టు చేయాలి, అంతే.
సో గైస్, బొబ్బనం చూపి మెల్ల పోయి మేము వస్తాం, కాడి పైన తీసుకొని వస్తాం అన్న. ఇప్పుడు తగ్గదంటవా?
నిద్రపోతున్నానని.
నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా?
ఆ టైంలో
ఏయ్ దొంగ.
ఏయ్ బాబు లేవ్.
పిచ్చే.
మనతోని నాకు ఆ స్టైల్.
అట్లుంటది మనతో.
ఏం పని బాబు?
అన్ని చెప్పండి. ఆయన ఏదో మొహటం కోసం అడిగితే అన్ని ఏకర పెట్టేస్తున్నారు. సిగ్గుండే కదా.
ఏయ్.
చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో
మాట్లాడు, మాట్లాడవయ్యా.
దొంగ దొంగ పట్టుకోండి.
ఆడికి నాకు సంబంధం లేదు.
దొంగ దొంగ.
ఇవే.
వల్ల మన యూత్ కి రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
నేను చెప్పాలను నేను వచ్చినాక ఎప్పుడు
వాడకవయ్యా. అబ్బో బాగా వాడుతున్నా.
అలా నేను ఎత్తుకోతానా?
చైన్ ఎత్తుకోనికి వచ్చు.
ఇగో.